నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా నవంబర్ నెలలో మూడు భారీ పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. ఈ నవంబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ మూడు భారీ పథకాలు ఏంటి, దానికి ఏ విధంగా లబ్ధి పొందాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల్లో చాలా వరకు పథకాలు అయితే అమలు చేయడం కూడా జరిగిందండి. ఈ క్రమంలోనే ఈ నవంబర్ నెలలో ఒక మూడు భారీ పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. దీనిలో భాగంగా మొదటిగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా పెట్టుబడి సాయంగా ఎదురుచూసినటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడతకు ఏడు వేల రూపాయలు అయితే ఈ నవంబర్ నెలలో విడుదల చేయబోతున్నారండి. ఎట్టకేలకు ఈ యొక్క ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు ప్రతి రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని, ఈ పథకం ద్వారా ఎవరూ కూడా నష్టపోకూడదని, అర్హత కలిగిన ప్రతి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కావాలని చెప్పేసి అధికారులకు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు నరేంద్ర మోదీ గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. పలు రాష్ట్రాల్లో ఇప్పటికే అధిక అధికంగా కురిసినటువంటి వర్షాల కారణంగా జమ్మూ కాశ్మీర్, హర్యానా వంటి రాష్ట్రాల్లో అధిక వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులకు పంట పెట్టుబడి సాయంగా రెండు వేల రూపాయలు అయితే అందించడం జరిగిందండి. ఇదే పరిస్థితి మోందా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎదురైన కారణంగా ప్రస్తుతం నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతగా రెండు వేల రూపాయలను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అందజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇక పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలని ఏ రోజునైతే విడుదల చేస్తున్నారో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు కూడా విడుదల చేస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా డబ్బులను విడుదల చేయడానికి అంటే ముందుగానే ఒక వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. ఈ పథకానికి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనే విషయాన్ని తెలుసుకునేందుకు ఒక వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ప్రస్తుతం జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ పథకం అనేది అక్టోబర్ పద్దెనిమిదో తేదీన దీపావళి పండుగ కానుకగా విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి కాకపోవడంతో ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. ఇక తుదిగా ఈ పథకాన్ని నవంబర్ పదో తేదీ నుంచి అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అనంతరం అధికారులతో చర్చించడం జరిగిందండి. జరుగుతున్నటువంటి వెరిఫికేషన్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఐదు లక్షల మంది పైగానే రైతులు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఐదు వేల రూపాయలు పొందేందుకు అనర్హత కలిగినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకుంటే అటు పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకపోవడం, అదేవిధంగా పీఎం కిసాన్ దరఖాస్తు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇటు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకపోవడం. ఖచ్చితంగా రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు రెండు పథకాలకి కూడా దరఖాస్తు చేసుకోవాలండి. అదేవిధంగా అర్హుల జాబితా అనేది ఖచ్చితంగా మనకి ప్రభుత్వం అనేది ప్రతి రైతు భరోసా కేంద్రాలు విడుదల చేస్తారు కాబట్టి ఖచ్చితంగా రెండు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలండి. ఖచ్చితంగా ప్రతి రైతులు కూడా విడుదల చేసినటువంటి అర్హుల జాబితా అనేది చెక్ చేసుకోవాలండి. రెండు అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉన్నప్పుడు మాత్రమే ఈ పథకం ద్వారా ఏడు వేల రూపాయలను మీ ఖాతాలో జమ అవడం జరుగుతుందండి. ఇక మనకి ఈ వారంలోనే ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో కూడా అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నారండి. కాబట్టి ప్రతి రైతులు కూడా మీ యొక్క పేర్లు ఉన్నాయో లేదని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నవంబర్ పదవ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు ప్రతి రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారండి. ఇక ఈ నవంబర్ నెలలో అమలయ్యే రెండో పథకం డ్వాక్రా మహిళలకు సంబంధించిందండి. డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం అయితే భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళల సంక్షేమం కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలను ఈ నెలలోనే ప్రవేశపెట్టబోతున్నారండి. పిల్లల చదువులు, ఆడబిడ్డల వివాహాల కోసం లక్ష రూపాయల వరకు కూడా రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. సెర్ఫ్ శ్రీనిధి బ్యాంకు ద్వారా నలభై ఎనిమిది గంటల్లో ఈ నిధులైతే మీ ఖాతాలో జమ అవుతాయండి. రుణం తీసుకున్న సభ్యురాలు మరణిస్తే రుణం మాఫీ అవుతుంది. ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఏ సభ్యురాలైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయినట్లయితే కనుక ఈ లక్ష రూపాయలు అనేవి రుణమాఫీ అయిపోతాయండి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద డ్వాక్రా మహిళల పిల్లలకు చదువుల కోసం రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఈ పథకం ద్వారా మీరు రుణం పొందాలి అంటే కనీసం ఆరు నెలల నుంచి అయినా సరే మీరు డ్వాక్రా గ్రూపులో అయితే ఉండి తీరాలి. అదేవిధంగా ఇప్పటికే బ్యాంక్ లీకేజీ, శ్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్నటువంటి అప్పులను సక్రమంగా చెల్లిస్తున్న వారు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చండి. ఇక బయోమెట్రిక్ ఆధారంగా ఈ రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. పదివేల నుంచి లక్ష వరకు కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళలు గరిష్టంగా పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా కేవలం పావల వడ్డీ రుణంతోనే పొందొచ్చండి. ఇక దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సబ్సిడీ రుణాలు అయితే ఇస్తుందండి ప్రభుత్వం. దీనిపైన కూడా ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి యూనిట్లను, అదేవిధంగా భారీ సబ్సిడీలతో కూడినటువంటి రుణాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాలను అమలు చేసేందుకు అయితే నిర్ణయం తీసుకున్నాయండి. గ్రామీణ ప్రాంతాల్లోని డ్వాక్రా మహిళలకు జీవనోపాధి కల్పించాలనే లక్ష్యంతో వెలుగు, పశుసంవర్ధకాలు సంయుక్త లబ్ధిదారులను గుర్తించడం అయితే జరుగుతుందండి. ఇది డ్వాక్రా సంఘాల్లోని సభ్యులతో గ్రామాల్లోని సమావేశాలు అయితే నిర్వహించి ఆసక్తి గల వారిని అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఎంపికైనటువంటి వారు పీఎంఎఫ్ఈఎంకి, అదేవిధంగా పీఎంఈజీపీకి, శ్రీనిధి వంటి పథకాల ద్వారా బ్యాంక్ లీకేజ్ రుణాలను మంజూరు అయితే చేయడం జరుగుతుందండి. ఈ మేరకు అధికారులు అయితే ప్రణాళికలు కూడా సిద్ధం చేయడం జరిగింది. దీనిలో భాగంగా పాడి పశువుల యూనిట్కి సంబంధించి ఎవరైతే డ్వాక్రా సభ్యులు ఉంటారో వారికి పాడి పశువులకు సంబంధించి తొలి విడత కింద కొంత రుణం అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగానే గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, అదేవిధంగా కోళ్ల పెంపకం వంటి యూనిట్లకు వీటికి సంబంధించి ముప్పై ఐదు వేల రూపాయలు అనేవి సబ్సిడీ కింద అయితే ఇవ్వడం జరుగుతుందండి. మిగిలినటువంటి అరవై ఐదు వేల రూపాయలను బ్యాంకు ఖాతాలో రుణంగా అయితే సమకూర్చడం జరుగుతుంది. రెండు పశువులను తీసుకున్నట్లయితే వారిని రెండు యూనిట్లుగా పరిగణించి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు రాయితీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా పీఎం నరేంద్ర మోదీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి మరొక పథకం పీఎం స్వనిధి. ఈ పథకం ద్వారా ఎవరైతే చిన్న చిన్న చిరు వ్యాపారదారులు ఉంటారో, అంటే ఎవరైనా టిఫిన్ కోట్లు పెట్టుకునేవారు కానీ, ఫ్రూట్స్ బండ్లు పెట్టుకునేవారు కానీ, వీరందరికీ కూడా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం మరొక పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. అదే పీఎం స్వనిధి.
ఈ పీఎం స్వనిధి పథకం ద్వారా గతంలో అయితే పదివేల వరకు కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వడం జరిగేదండి. అవి కట్టేసుకుంటే మళ్ళీ ఇరవై వేల వరకు ఇచ్చేవారు. ప్రస్తుతం పీఎం స్వనిధి పథకం ద్వారా డైరెక్ట్గా పదిహేను వేల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ పదిహేను వేలు మీరు కట్టేసుకున్నట్లయితే కనుక తరువాత వాయిదాగా యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ఈ నెలలోనే మరో ముఖ్యమైన పథకం కూడా అమలు చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఉంటారో వారందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పథకమే ఈ ఆడబిడ్డది పథకం. ఈ పథకం ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది వరకు కూడా మహిళలకు ఈ పథకం ద్వారా అయితే చేయూతనివ్వబోతున్నారండి. మనకు తాజాగా నిర్వహించినటువంటి పీ ఫోర్ సర్వే ఆధారంగా దాదాపుగా ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఇరవై రెండు లక్షల మంది పైగానే ఉన్నట్లు గుర్తించడం జరిగిందండి. ఇక ఈ పీ ఫోర్ సర్వే ఆధారంగానే మనకు ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితా కూడా తయారు చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి తాజాగా కొన్ని మార్గదర్శకాలు కూడా అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ మార్గదర్శకాల ప్రకారం మొదటిగా ఖచ్చితంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుండి మహిళల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల నుండి మహిళలకు మాత్రమే పథకం వర్తిస్తుందని, పద్దెనిమిది సంవత్సరాల నుండి మహిళలకి పథకం వర్తిస్తుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈ పథకానికి అన్ని కులాల వారికి వర్తిస్తుందా అంటే ఈ పథకం అనేది కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు మాత్రమే వర్తిస్తుందని, ఓసీ కులాల వారి గురించి అయితే ఖచ్చితంగా కాపునేస్తం వంటి పథకాల ద్వారా ప్రారంభించే అవకాశం ఉందని ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఒక ప్రత్యేక వెబ్సైట్ కూడా రూపొందించడం జరిగిందండి. ఈ వారంలో ఈ వెబ్సైట్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఖచ్చితంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఉంటారో వారందరూ కూడా ఈ వెబ్సైట్ ద్వారానే ఈ ఆడబిడ్డ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లలో ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కానీ, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు కానీ చాలాసార్లు ఈ పథకం గురించి చర్చించడం జరిగిందండి. ఇక ఎట్టకేలకు నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు, ఈ పథకం కోసం ఖచ్చితంగా ఒక కొత్త వెబ్సైట్ని రూపొందించడం జరిగిందని, ఆ వెబ్సైట్లో ఉన్న మహిళలు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలంటే మహిళలు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా వయసు నిర్ధారణ పత్రము, దాంతో పాటుగా ఎన్పీసీఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతా పుస్తకం అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.